శ్రీ అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి క్షేత్ర సన్నిధి సమీపంలో అభయవారాహిమాత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ వారాహిమాతకు విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అన్నవరం తొలి ముఖద్వారం సమీపంలో ఉన్న శ్రీ అభయవారాహి దీక్షాపీఠంలో శ్రీ పవనానంద స్వామీజీ వారి ఆధ్వర్యంలో అమ్మవారి నిత్య విశేష పూజలు జరుగుతున్నాయన్నారు. ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజున శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, పంచమి రోజున శ్రీ అభయవారాహిమాతకు విశేష అభిషేకాలు, ద్రవ్యాలతో హోమాలు నిర్వహిస్తున్నామన్నారు. పునర్వసు నక్షత్రం రోజున శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం, కలియుగ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయన్నారు.
తీరానికి వెళతాం. కాశీ వెళ్ళామనుకోండి, లేదా గోదావరి స్నానం చేయడానికి వెళతాం. మనం బింది పట్టుకెళ్ళాం.
చిన్న క్లిప్ తీసుకుంటే అయిపోద్ది.
శ్రీ వారాహిని మాత దీక్షాపీఠం వ్యవస్థాపకులైనటువంటి గురుగారు శ్రీ శ్రీ పరమానంద స్వామీజీ గారండి. శ్రీ వారాహిని మాత దీక్షాపీఠం వ్యవస్థాపకులు శ్రీ శ్రీ పరమానంద స్వామి.
చెప్పు.
హిరణ్యాక్షుడికి ఏం వరం కావాలి అని అడిగితే హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ
నెక్స్ట్ యాపాకులు అన్ని కూడా వేసి అక్కడి నుండి స్వామివారిని అమ్మవారిని కూడా ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుందండి.